సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథుని ఉత్తర హరివంశం నలభై ఆరవ భాగం పద్నాలుగు ఏడు ఇరవై నాలుగు ఆరవ ఆశ్వాసం. దీనికి చక్కని అనువాదం చేసిన వారు చదలు అంటే అర్ధతాత్పర్యాలు చదులువాడ చదలువాడ జయరామ శాస్త్రి గారు, అలాగే వజ్జల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు. కుమారస్వామి రాక్షసుల తరఫున, యాదవులు కృష్ణ బలభద్ర ప్రద్యుమ్నులు వాళ్ళ ఇద్దరి మధ్య యుద్ధం. కయ్యములోని దైత్యులు వికారపు వపు ప్రథమ వ్రజంబు ఆ అయ్యకు నెక్కుడీతని మహాద్భుత విక్రమమన్న పొంగి తానయ్యడ పార్వతీసుతుడు అహంకృతితో శతములు సహస్రములు క్షయ్యననేసే బాణముల చక్రధరున్ బలభద్రు తత్సుతన్. యుద్ధంలో రాక్షసులు వక్రాలైన శరీరం కల ప్రమధుల సమూహం ఈ కుమారస్వామి యొక్క ఆశ్చర్యకరమైన పరాక్రమం ఆ కృష్ణుడి కంటే మించింది అని గర్వంగా చప్పట్లు కొడితే పొంగిపోయి గర్వంతో నూర్లు వేల సంఖ్యలు గల బాణాలతో వేగంగా కృష్ణ బలరామ ప్రద్యుమ్నులను కొట్టారు. నిమ్మునుండై శరజుండు సంగరమిళ నిష్కంపరోషంబు ఆమ్నాయాత్ముని వేయి బాణముల హాలాప్రియున్నూరితన్ జుమ్లక్ష్మాధరవాసుల చెరువునంతూగాడ నిశ్శంకు ప్రద్యుమ్నున్ పెక్కు సహస్ర బాణములచే తూలించి మించెన్ను వెసన్. గంభీరుడైన కుమారస్వామి యుద్ధంలో నిశ్చలమైన కోపంతో వేదస్వరూపుడు ఆమ్నాయ స్వామి అన్నాడు. వేదస్వరూపుడైన శ్రీకృష్ణుడు వెయ్యి బాణాలతో మధ్యప్రియుడైన బలరాముణ్ణి హాలాప్రియుని, హాలం అంటే మద్యం, మద్యప్రియుడైన బలరాముడి వందని వంద బాణాలు జంకులేని ప్రద్యుమ్నుని లెక్కలేనన్ని బాణాలతో చెలింపచేసి మేరు పర్వతవాసులైన దేవత ఆశ్చర్యంతో భయపడేట్టు చేశారు.
ఆ సమయంబున అప్పుడు అంచిత రక్తదేహులు మహాయుధ భీషణలయ్యదూద్వహులు నొంచిరి వాయువగ్ని ఘన నూత్న మహాస్త్రములను ప్రకోపులై సంచిత కోపదారుణ విశంకట బాణకృతారి మారుణు క్రౌంచ విదారుణ ప్రమదకారణు ఉజ్వల శక్తి ధారణు. ఒళ్ళంతా రక్తం కమ్ముకొని కారుతుంటే గొప్ప ఆయుధాలతో భయంకరాలైన భయంకరంగా కనిపించి ఆ యదువీరులు ముగ్గురు మంచి కోపం వాయవ్య ఆగ్నేయ పర్జన్యమని కొత్తవి భయంకరమైన బలమైన బాణాల చేత శత్రువులను సంహరించేవాడు, క్రౌంచ పర్వతాన్ని పగల కొట్టినవాడు, తమ సేనలకు సంతోషానికి కారణమైనవాడు, ప్రకాశించే శక్తి అనే ఆయుధాన్ని ధరించిన కుమారస్వామి మీద వేసి బాధ పెట్టారు. ఆ నలినాయత నేత్రుడు నీనా నీలాంబరుడు మరుడు అధిక ముదముతో నానామంత్ర సమన్విత సేనాని శరగణంబు చేసిరి మాయ. కమలాలల విశాలమైన కళ్ళున్నవాడు శ్రీకృష్ణుడు. ఆ నల్లని వస్త్రం కల బలరాం ప్రద్యుమ్నుడు చాలా సంతోషంతో వివిధాలైన పెక్కు మంత్రాల మహిమతో కూడిన కుమారస్వామి బాణ సమూహాలను చిటికలో నాశనం చేశారు. ఆ ఎడ అలాంటి సమయంలో దేవగణంబుడెందముల ధీరత దక్కే విమాన పంక్తి నానావిధ పజ్జలం తొలగే నాక నివాసి పనోల్ల సన్మహీజావళి గూలే విద్రుతములయ్యే దిశాకరులుగ్రభంగిని భావ భవారి నందనుడు బ్రహ్మశిరంబను అస్త్రము ఏసినన్. శివుడి కుమారుడు కుమారస్వామి భయంకరంగా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని యాదముల మీద వేయగా దేవతలు ధైర్యాన్ని పోగొట్టుకున్నారు. విమానాల వరుసలు వేర్వేరు మార్గాల్లో వంకర టింకరగా వెళ్ళిపోయి దారి తప్పి స్వర్గంలో నందనవనంలో కల్పతరువులన్నీ కూలిపోయాయి, దిగ్గజాలన్నీ పారిపోయాయి. అలా దేవతలందరినీ కంపింపచేశారు.
ఆదిత్య శతద్యుతి దామోదరుడు సుదర్శనము ప్రయోగించి తదస్త్రాధృత దీప్తించెరిచెను. కాదంబిని తపను గాంతి తప్పిన పగి. దామోదరుడు కృష్ణుడు నూరు సూర్యుల తేజంకల తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి మేఘమాల సూర్యుణ్ణి ఎలా కప్పేస్తుంది ఆ విధంగా కప్పినట్లుగా కుమారస్వామి అస్త్రాలను పరిచేయకుండా పాడు చేశారు. తదనంతరంబ తదస్త్రంబు తిరస్కృతౌఘం బగుటయు పటు చటుర భృకుటి కుటిల విసంకట లలాట తట నికట వికట పటీయ స్వేదోద బిందు సమభివ్యక్తీకృత రోషావేశుండై విశాఖండు సంబద్ధ ఘంటా సమూహ దీర్ఘ గర్జరీ నిర్ఘోషంబును వితత సువర్ణ ప్రభాశిఖాజాలంబును జయలక్ష్మీ వినిర్మిత నారాయణ నీరాజన క్రియననుకరించు హేమమయంబగు శక్తిని ప్రయోగించిన. ఆ తరువాత బ్రహ్మశిరం అనే అస్త్రాన్ని తన వడిని కోల్పోయింది. గట్టిదే చలించే బొమ్మ ముడితో బాగా వక్రించింది. విస్తరించిందైన నొసటిలో చీమ చెమట నీటి బిందువుల చక్కగా కనపడి కోపము యొక్క ఉద్రేకంతో గంటలు కలది, గర్జర ధ్వని కలది, బంగారు వెలుగుల సెగలు కలది జయలక్ష్మి నారాయణ ఇచ్చే కర్పూర హారత అన్నట్లుగా కనపడేదైన బంగారుతో చెయ్యబడి శక్తి అనే ఆయుధాన్ని వేశాడు కుమారుడు. శంకాకీర్ణ మనస్కదానవరిపు చక్రాయుధుండింతలు కుంకెంబోయని భీతులై అతడన్ క్రోధాప్త దీప్తిని మహాహుంకారంబు శక్తి గూల్చే విమత వ్యూహంబు భీతిల్ ఆతంకంబుం పెడబాస్ విష్ణుడు జగత్ప్రఖ్యాత చారిత్రుడై. వెంటనే దేవత ఈ శక్తితే చక్రాయుధుడు శ్రీకృష్ణుడు అణగిపోతాడు, ఏం చెయ్యలేడు అని భయపడు శత్రువులు భయం అలా పడుతుండగా నిలకడ చెంది క్రోధ ఆవేశంతో హుంకార ధ్వని చేస్తూ లోకంలో గొప్ప చరిత్ర కలవాడైన కృష్ణుడు ఆ శక్తిని దెబ్బకు పడగొట్టేశాడు.
అంత శోభో అంతంబో అంత బోక శౌరి అగ్రజుండును తాను చక్రమును హయంబు చటుల గదయు భుజములందు దాల్ప పొరి పొరి గదిరడు భీతి మానసమున బిచ్చలేం. అంతట్లో ఊరుకోకుండా శ్రీకృష్ణుడు అన్న బలరాముడు చక్రాయుధాన్ని నాగటి బలమైన గదను భుజాల మీద ధరించి కుమారస్వామి మనస్సులో క్రమంగా భయాన్ని మొలకెత్తేట్టు చెయ్యగా గుహుండు చేయునది లేక తిరుగంబడినన్ పూర్వజయుతుండై హృషీకేశుండు సమయింపంతలంచి వెంటంతగులు అవసరంబుల కోటవియననొక్క ఉత్సమల్లి వచ్చి అడ్డపడిన అగ్నికంజూచి నారాయణుడు మారు మొగంబు పెట్టుకొని అప్పుడు ద్వాదశ వర్షంబులు నన్ను కొలిచిన ఫలంబు నిన్నొకమరి చూచినని చెడునని శపించి అది మొదలుగా ఆ నగ్నిక దిగంబరై ఉండే ఇవ్విధంబున. కుమారస్వామి ఇంకా తాము ఏం చెయ్యటానికి, ఎందుకని ఆయన దగ్గర ఉన్నది ఏకైక ఆయుధం, చివరి పెద్దది శక్తి, అది కూడా దెబ్బతింది, వెనక్కి తిరిగిపోయి. ఆ తర్వాత కృష్ణుడు తన అన్న అయిన బలరాముడితో జయించటానికి సులభ సాధ్యుడు కాని రాక్షసుడై బాణుణ్ణి అంటే బాణాసురుడు సంపదరచి అతన్ని వెంబడిస్తూ వెళ్ళగా దిగంబర అయిన కన్యక కోటవి దాని పేరు అనేది వచ్చి వచ్చి ఎదురైంది వీళ్ళ. ఆ కన్యకను చూసి అతడు మొగం తిప్పుకొని పన్నెండేళ్ళు నన్ను సేవించగా వచ్చే పుణ్యఫలం నిన్ను ఒక్కసారి చూస్తే పోతుంది, నశిస్తుంది అని శాపమిచ్చి అప్పటి నుండి ఆ కన్యక దిగంబరి అయి ఉంది. ఈ విధంగా జ్వరుడున్ శంకరుడున్ కుమారుడు మహాసైన్యంబు సన్నాహ సుస్థిర లీలన్ దిగద్రావి దానవ విభు శ్రియో విశేషాధిక స్ఫురిత శ్రీ బెడబాసి సంతత మహాసూరాగ్రణి సజ్జస శరణుల్ బెండువడన్ తొలంగిరి మహా సంగ్రామ రంగంబునన్.
శివజ్వరుడు ఓడిపోయాడు, శివుడు ఓడిపోయాడు, కుమారస్వామి ఓడిపోయాడు. గొప్ప వీరుడు యుద్ధంలో చెయ్యటానికి మనస్సు లేక బాణ బాణాసురుడి క్షేమాన్ని ప్రకాశింపచేసే తత్పద్ధతి అయిన యుద్ధాన్ని కొనసాగించలేక అతడి శోభ నశించే విధంగా అందరూ ఎడతెగని గొప్ప మేధావులైన వీరశ్రేష్ఠుల కీర్తిని పెంపొందింపజేసే పద్ధతులన్నీ దెబ్బతినేట ఆ గొప్ప యుద్ధం నుండి బలహీనులై ధైర్యం లేక యుద్ధరంగం నుంచి వెళ్ళిపోయి ఈ విధంబున సగుహజ్వరుండై ఖండ పరసుండు పారిన సుర విద్యా సుర వద్యా విరాజమానామర నిర్ఝరణి ప్రవాహ శంకా సంపాదని నిదాంత నిదాన నిరంతర వైజయంతి సంతానంబులు ననవద్య విజ్యోతిత వివర్ధిత తర తరణి తర తరణి కిరణ సర్వతో జ్వాజ్వల్యమాన అఖర్వ నిర్వక్ర సర్వత ప్రసర్ప్యమాన యుద్ధ విలోక నాగత దర్వీకర సార్వభౌమ ఫణామండల మాణిక్య మరీచి విడంబనా పండిత తేజ కృపాణ ప్రముఖ శస్త్రాస్త్రంబులన్ కలుగు చందనంబులు పరాభూత భేరీ భాంకార భయానక ఘంటాపటల గ్రవేయక బ్రహ్మితారావంబులు అధకృత ఘనాఘన కళేబర ఛాయాచ్ఛాదిత దిగంతరాళంబును కర వినిర్గత శేఖరాకాశాల కృత దుర్దినంబులు అవిరత కళ గళన్మను గళన్మదోదక మదోదక ధారాపటల చెటుల కంట కటంకె కటంకటీయ ద్విరేపభజ రాజావరోధ వధూ మాధుర్య ధుర్యధ్వాన సమాకర్ణ నాదంబును అవ్విధంబును పోక రాక నభూవిధియున్ పోలే నక్షత్రమాలాలంకృతంబై పారావారంబును పోలే మహాసత్వ సమగ్రంబై త్యాగి గృహాంగణంబును పోలే దానవ ధారా మనోహరంబై ధారాగృహంబును పోలే చారు ఘంటాకితంబై మలయ శైలంబులను పోలే విషధర ప్రకాశంబై త్రిలోచనాస్థానంబునన్ పోలే శక్తిధరాధిష్ఠితంబై చతురానన ముఖ పంక్తియున్ పోలే సాంభోద్భవ స్థా సామోద్భవ స్థానంబై శరీరంబులన్ పొల్చు సింధూరంబులు ధారాధర సమయ సాయంతన సంధ్యా సందేహ సంపాదన కారణంబగు మతంగ గజ పంక్తి అతి త్వరిత గమన వేగ తిరస్కృత సమీరణంబులు ఖుర దళిత దళిత ధరాధూళీ పాళీ విరచిత అపర సర్వం సహంబులు చరణ జనిత పవనంబును వదన గహ్వర నిష్ట్యూత లాలాజలంబును కళ్యాణ ఖచిత నూతన రత్నదేయు వికాసంబులు పాదమధ్య విలీ పాదమధ్య విలీన గగనంబులు ఐ పంచాత్మకత్వంబులు హరినామధేయానుగుణ గుణంబులు చక్రదురగ విలోకన కౌతూహలంబులన్ పోలి నభంబునాక్రమించి శృతతదీయ జలధి సంభవ పాదంబులన్ పోలి అర్ధాక్రమణ నివృత్తంబులై ప్రకారహయంబుల సహాయంబులై జరగజాలమని జనంబులాడు వచనంబులు విని స్వకీయ వినయ జనిత లజ్జాయుతంబులు పోలి అమిత ఆననంబులై గమన విస్తారిత చామరంబులై పునఃసంజిత పక్షంబులు పోలి మనోజ్ఞంబులై ఇవ్విధంబును కాక కైలాస నగరంబును పోలి ఈశ్వర ప్రియంబులయును దుర్వర్ణమంజులంబులై మేరుగిరి నితంబులన్ పోలి దేవమణి నివాసంబులయును వసుధ అసుధ అసురాధిష్ఠితంబులై సాగరంబును పోలె ప్రకటిత నిఖిలావర్తంబులయును జడమయంబులై యక్షరచయంబు పోలె దీర్ఘప్రత ప్రచారంబులయు హ్రస్వంబులై విలసిల్ ఘోటకంబు నఖి అఖిలరత్న ఖచితమకుట కోటి ప్రభా ప్రహసిత తరుణి మండలంబులు కోపావేశ విసంకట భృకుటి చతురలలాట దేశంబులు పరస్పర కృపాణ ఘట్టన ప్రభావిహాయ సముత్థిత స్ఫులింగ ధూమకేతు ఉప సముపలక్షిత నిమిత్తంబులు శింజినీ టంకార పాదస్థిత బిరుద కటకధ్వాన సింహనాద విళంబిత నిస్సాన నిస్వనంబులు మరియును కోదండంబు ఉద్దండులై ధరించు చరించు గదలు ప్రొదలు చలంగ పట్టియు దట్టియు శరంబులు కరంబుల అమర్చియు చమర్చియు శక్తులు శక్తులకు నిచ్చియు పుచ్చియు కరాట కఠారంబులు కుఠారంబుల వసంగియు ఎసంగియు పట్టసంబు అట్టహాసంబులకు కదలించి.
మొదలించెయు బల్లెమ్ముల బల్లెమ్ముల విరువ సవరించెయు వివరించెయు చంద్రహాసంబులు మందరహాసంబులతో జలిపించి దళిపించెయు తోమరంబులు చారం చామరంబులతో వనర్చియు తనర్చియు ప్రాసంబులు రోసంబులతో సారించెయు గారించెయు సబలంబులు సుబలంబులుగా ఒత్తెయు నెత్తి శల్యంబులు తుల్యంబులుగా ధరించెయు భరించి నారసంబులు సారసంబులతో దిట్టలు గుణం కూల్చెయు నేర్చెయు పలకలు పులకలు నగయ పాటించెయు దాటించు కంటక కంకటంబులు సంకటంబులని తమ ఏలికల నడిగుయు తొడగి నలుదశలన్ పరగు కాలు వలంబుల కూడన్ జనుదేర విమత పతాకిని ప్రతిభయమూర్తియగు బాణాసురున్ బాహు సహస్రధృత నిఖిల శస్త్రాస్త్ర సందోహుండై నారాయణుంతాకే. మరియు ఇలా ఎన్ని గద్యాలైనా రాయగలడు ఆయన. ఒక్కొక్క దాన్ని సైన్య సమూహాన్ని ఎలా దెబ్బతీశారో చెప్తున్నాడు. వాళ్ళంతా ఎలా పరిగెత్తి అక్కడికి వెళ్ళారు, బాణాసురుడి దగ్గరికి వెళ్ళారు. శివుడు కుమారస్వామితో జ్వరుడితో కూడా యుద్ధరంగం నుండి పారిపోయాడు. అప్పుడు ఆకాశ మార్గంలో రథములపై ఉన్న పతాకాలకు అమర్చిన వస్త్రాల వరుస దట్టంగా ఉండటం చేత దేవనది అయిన గంగా నది అనే భ్రాంతి కలిగింది. అప్పుడప్పుడే సూర్యుడు తన కిరణాలతో వృద్ధి పొందుతూ అన్ని వైపులకు ప్రసరింపచేస్తూ యుద్ధ క్రమాన్ని చూడదలచి పైకి వచ్చి ఆదిశేషుడి పడగల మొత్తం మీద మణుల కాంతు ఇంకా ఎక్కువగా ప్రకాశింపచేసి అలాంటి సూర్యకిరణాల తేజస్సును అనుకరిస్తడానికి సమర్థలైన ఆయుధాలు, దివ్య బాణాలు అమరి ఉన్న రథాలు వరుసగా అమర్నాయి. మోగుతున్న భంకారాలను ఓటమి పాలు చేస్తున్న భయంకరమైన గంటల మొత్తం యొక్క ధ్వనులు కల కంఠహారాలు ఘీంకారాలు కలవై వర్షాకాలపు మబ్బుల వంటి శరీర కాంతులతో కప్పబడిన ఆకాశంలోని రోదసిని అంటే స్పేస్ అంటాం కలవై తొండాలచే ఎడతెగక వెలవడ చేస్తున్న నీటి తుంపురులచే సూర్యుణ్ణి కనపడకుండా మబ్బులతో నిండిన ఆకాశం కలవై చెక్కిళ్ల నుండి మద జలధారల మొత్తం స్రవిస్తుండగా విహరించి తుమ్మెదలు రా తుమ్మెదరాజు యొక్క అంతఃపుర మదవతుల మధుర స్వరాన్ని ఆలకిస్తున్న ఆనందం కలవై ఉన్నాయి. రథాలు గుర్రాలు అతి త్వరితమైన గమన వేగంతో వాయువేగాన్ని మించాయి. పరిగిడేటప్పుడు గిట్టలచే రేపబడిన భూమిపై దుమ్మంతా కలిసి వేరొక నేల అన్నట్టు అనిపి గుర్రాల పాదాల ఒరిపి వాయువులను రేగ్గొట్టాయి. ముఖాలనే గుహల నుండి లాలాజలం ప్రవహించి జీనీల నుండి అమర్చబడిన జీన్లంటాం కొత్త మణులు రమ్యంగా ప్రకాశి పరిగేటప్పుడు పరిగిడేటప్పుడు నాలుగు కాళ్ళు కలియటం చేత వాని నడుమ గుర్రాల నడుమ ఆకాశం కలిగి అలా కాళ్ల నడుమ ఆకాశం, ధూళి చేత భూమి, చలన వేగం చేత వాయువు, నోటి నుండి వెలువడి ఉమ్మి నీటి చేత జలం, చీనాల అంటే జీనుల మీద వెలుగు ఎర్రని కాంతుల తేజస్సు కలిగి పంచభూతాలు కలిగిగా కనబడి. గుర్రాలకు హరి అనే పేరుంది. హరి అంటే ఇంద్రుడు, హరి అంటే పసుపు దళం.
ఆ గుర్రాలు అర్థాలకు తగిన మేలైన గుణాల ప్రోవులై ఉన్నాయి. అవి ఇంద్రుని గుర్రాలను చూడదలిచి వేడుకతో ఆకాశానికి ఎగిరాయి. ఉచ్చైశ్రవం సముద్రంలో పుట్టింది. సూర్యుని గుర్రాలు ఏడు ఒకదానికొకటి సాయం చేసుకొనక వేగంగా పరిగెత్తజాలవని జనులు సంభాషించుకుంటున్నారు. గుర్రాలకు అమర్చబడిన చామరాలు ప్రయాణ వేగంతో బాగా విప్పారు. అలా విస్తరింపబడిన చామరాలు పూర్వం నుండి తొలగిపోయిన రెక్కలు మళ్ళీ మొలిచాయా పర్వతాలకు అన్నట్లుగా. ఈ రీతిగా కైలాస పర్వతంలా శివుడికి బాణుడికి ఇష్టాలై వెండి వెన్నెలతో ఒప్పుతారు. మేరు పర్వతం యొక్క బంగారు రంగు గల చర్యల దేవతలకు మణులకు ఉనికి పట్టులై వేశ్యలను కలిగి సైన్యంలో గల రాక్షసుల చేత అధిష్ఠింపు సముద్రంలాగా కనబడే అనేక సుడులను కలవై యుద్ధానికి సిద్ధమై చేష్టలు ఉడిగి మౌనంగా గుర్రాలు అక్షర సముదాయాల దీర్ఘాలు ఫ్లుతాలు నడవ నడకలు దీర్ఘాలు ఫ్లుతాలు అని గతి విశేషం కలిగి హ్రస్వాలుగా హ్రస్వ మందగమనంతో ఒప్పుతున్నాయి. కాల్బంటు అనేక మణులను పొదిగిన కిరీటాలు ధరించున్నారు. వారి నుండి వెలువడే వెలుగు సూర్యబింబ ప్రభల ప్రకాశాన్ని హేళన చేస్తారు. కోపావేశంతో వాళ్ళ కనుబొమలు విప్పారి వక్రాలు వంకర తిరిగి వారి నొసళ్ళు కంపిస్తారు. ఒకళ్ళు ఒకళ్ళు ధరించిన కత్తుల రాపిడుల వలన రేగిన నిప్పు సెగలు తోక చుక్కలై శత్రువులకు అపశకునాలుగా కల. వింటి నారుల మ్రోత కాళ్లలో ధరించిన పౌరుష సూచికాలైన అందెల చప్పుడు సింహనాదాలు పోలి ఉన్న భీరుల భంకారాలు అంతా నిండిపోయి వారు పెద్దవైన పెద్ద వీళ్లను చేతిలో ధరించి వస్తున్నారు. గదలు రొదలు చేస్తూ వస్తున్నారు. బాణాలు చేతుల్లో అమర్చుకుంటూ చెమట బిందువులు కారుతూ శక్తి ఆయుధాల యోధులకు సమకూర్చుతూ పంపుతారు. పెద్ద కత్తులు గొడ్డళ్ళు వాళ్ళకి ఇస్తూ ఆయుధాల విశేషాలు పెద్ద నవ్వులతో తిప్పుతూ ఉపయోగిస్తూ వేర్వేరు ఆయుధాలతో చామరాలతో కూడి అతిశయిస్తూ ఈటలను రోషాలతో విసురు ఒరిపిడి కలగచేస్తారు. ఆయుధ విశేషాలు మంచి బలం కలవిగా చేసి ఇనవ బాణాలు తామరలతో వేడుకై అలంకరించి రాసులుగా చేశారు. నాలుగు వైపుల నుండి గుమికూడి వీరభటులు నడుస్తుండగా శత్రుసేనకు భయం కలిగించే ఆకారం కలవాడై బాణాసురుడు వెయ్యి చేతులతో వేర్వేరు శస్త్రాలను అస్త్రాలను అనేకం ధరించి శ్రీకృష్ణుణ్ణి యుద్ధంలో ఎదుర్కొన్నాడు. ఎలా శ్రీకృష్ణ బాణాసురుల యుద్ధం జరిగిందో రేపు తెలుసు.